సహోదరులకు మరి ఈ సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. పిల్లరా, ముఖ్యంగా ఈరోజు వీటికి రావడానికి దేవుని యొక్క గొప్ప ప్రణాళిక ఉన్నది. అయితే ప్రియులారా, ఇప్పుడు మరి అన్న ఒక పాట పాడాడు, మార్పు చెందవా నువ్వు మార్పు చెందవా అని. ఏంటి మార్పు కావాలి మనిషికి? ఏం మారాలి? రోజుల, కాలాల, సమయాల? మరి ఏది మారుతుంది అంటే ఎప్పటిలాగానే ఉంటుంది పిల్లరా. ఈ భూమి మీద సూర్యుడు, చంద్రుడు, వాతావరణము, చలికాలము, వానకాలము, వర్షాకాలము, ఇవి ఎప్పుడు ఒకేలాగానే ఉంటాయి. అయితే మారాల్సింది ఎవరు ఎవరు అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనిషి మారాలి అంటుంది పిల్లరా. మనిషి యొక్క మనసు మారాలి. మనిషి మారాలంటే మరి రంగు రూపురేఖలు కాదు కానీ, అయితే పిల్లరా మనిషి కాదు మారాల్సింది, మనిషి లోపల ఉన్నటువంటి ఆ మనసు మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. అసలు మనిషి ఎందుకు మారాలంటే ప్రియమైన వాళ్ళారా, మనము మన జీవిత కాలంలో అనేకమైనటువంటి పొరపాట్లు చేస్తూ ఉంటాం, అనేకమైనటువంటి తప్పులు చేస్తూ ఉంటాం. ఎలా చేస్తుంటాము? మనము పనికి వెళ్ళినప్పుడు కావచ్చు, వ్యాపారం చేస్తున్నప్పుడు కావచ్చు, ఇకపోతే మన జీవితంలో ఇట్లాంటివి అనేక తప్పులు ఎప్పటి నుంచి మనం చిన్నప్పటి నుంచి మనం చనిపోయేంత వరకు చేస్తూనే ఉంటాం కదా పిల్లరా. అయితే బైబిల్ అంటుంది, ఏది విత్తుతావో అదే కోస్తావో అంటుంది. ఏమంటాడు? మీరు ఏదైతే విత్తుతారో అదే పంటనే కోస్తారు. అవునా కాదా? మన పల్లెటూళ్ళలో చాలా వరకు చూస్తే చక్కటి వాతావరణం కలిగి మరి పంట పొలాలు బాగా వేసింటారు. ఏం వేసింటారు? మరి ఏదైతే వాళ్ళకి పంట రావాలనుకున్నారో ఆ పంటని వారు ఆ గింజనే వారు విత్తింటారు. ఏది? ఇప్పుడు నాకు గోధుమలు కావాలనుకోండి, గోధుమలే విత్తితే ఆ గోధుమల పంట వస్తుంది. అలా మరి ఇకపోతే జొన్న కావాలంటే జొన్న, బియ్యం కావాలంటే బియ్యము, ఏది విత్తితే అదే మనకు పంట మరి వస్తుంది. అలాగే పాపము అనేటువంటిది మన జీవిత కాలంలో మనం విత్తుతూ ఉన్నాం. మనకు తెలియదు, మనకు అర్థం కావడంలే మనం ఏం చేస్తున్నామో. అయితే పాపం అనేది విత్తుతూ ఉన్నాం. అది విత్తడం వలన మనం ఏం పంట కోస్తామండి? పాపం అని విత్తితే ఏమన్నా మనం ఏమన్నా పుణ్యం అనే పంట కోస్తామా? లేదు. మనము పాపం అనేటువంటి ఈ యొక్క విత్తనము విత్తితే నరకం అనేటువంటి చోటికి మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు నేను చెబుతున్న మాటలు చాలా జాగ్రత్తగా మనం వినడం వల్ల, ఇవి నా సొంత మాటలు కాదు, కానీ నేను ఏదో తలంచి మాట్లాడడం లేదు, కానీ దివ్య గ్రంథమైనటువంటి బైబుల్ అంటే దేవుడు అనాది కాలంలో తన పిల్లలతో వాళ్ళ ప్రవక్తలతో ప్రేరేపించి రాయించిన గ్రంథము, అందులో రాయబడిన మాటలు. నువ్వు ఏది విత్తుతావో అదే కోస్తావు అన్నాడు. నిజమే. అయితే మన పాపం అనేటువంటిది విత్తామంటే మనము మరణం అనే పంట కోయాలి ప్రియులారా, జాగ్రత్త. కాబట్టి అలా కోయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే మనం విత్తేది ఎలా విత్తుతున్నామో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఈ సందర్భంలో మీకు ఒక విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇలా మనమందరము పాపం చేస్తున్నటువంటి మనమందరము నశించి నరకానికి వెళ్ళాలి. అయితే దేవుడు చూసినటువంటి దేవుడు అలా కాదు, నువ్వు నరకానికి వెళ్ళకూడదు అని ఆ దేవుడు పరలోకం నుంచి ఆకాశముల పైనుంచి ఈ భూమి మీదకి దిగి వచ్చాడండి. దేవుడు వచ్చాడు. ఇది చాలా ఆశ్చర్యమైన మాట. ఎప్పుడు వచ్చాడంటే 2023 సంవత్సరాల కిందనే భూమి మీద ఆయన అడుగు పెట్టాడు, ఈ భూమి మీద నడిచాడండి. ఆ పరలోకంలో నడిచేటువంటి దేవుడు, ఆకాశం పైన ఉన్నటువంటి ఆ ప్రాంతంలో నివాసం ఉన్న దేవుడు, పరలోకపు నివాసి అయిన దేవుడు ఈ భూమి మీద నీ కొరకు ఆయన ఈ భూ నివాసిగా రావాల్సి వచ్చింది. యేసుక్రీస్తుగా వచ్చాడు. యేసునగా రక్షకుడు. ఎలాంటి రక్షకుడు అంటే పాపుల రక్షకుడు. అంటే పాపులను రక్షించడానికి ఈ భూమి మీదకి ఆయన ఒక రక్షకుడిగా నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు వచ్చాడు. అందరి కొరకు ఆయన ఈ లోకంలో జీవించాడు. ప్రియమైన వాళ్ళారా, ఆయన జీవించడం మాత్రమే కాదు, కానీ ఆయన జీవించి మన కొరకు చనిపోయి మన పాపములు మోసుకొని శిలువ పైన, అందుకే బైబిల్ అంటుంది, మనం ఇంకనూ పాపంలో ఉండగానే యేసుక్రీస్తు మన కొరకు తన ప్రాణం పెట్టాడని రాయబడింది పిల్లరా. కాబట్టి ఆయన మన కొరకు చనిపోయాడు, ఆయన మన కొరకు మరణించాడు, ఆయన తిరిగి లేచాడు, ఆయన సజీవుడిగా లేచాడు, మరణాన్ని గెలిచాడు పిల్లరా. మరణము గెలవడం అంటే ఇది ఎవరికైనా సాధ్యమా? సాధ్యం కాదు. మరణం ఎవరు గెలవలేరు. చచ్చిపోయిన వాడు తిరిగి రాలేడు, వాళ్ళు మరువబడతారు, వారికి భూమి మీద చోటు ఉండదు, వారు ఈ భూమి మీద మరెప్పటికీ రాలేరు అని గ్రంథం సెలవిస్తుంది. మనందరికీ బాగా తెలుసు. ఎందుకంటే మన పూర్వీకులు ఎందరో చనిపోయారు, వారందరూ కూడా సమాధులలో మనం పాతి పెట్టడం జరుగుతుంది. అయితే వారు ఎప్పుడైనా తిరిగి వచ్చారా అంటే రాలేదు. ఎందుకు రాలేదు అంటే వారు చనిపోయారు. కాబట్టి పిల్లరా, చనిపోయిన వారు ఎక్కడున్నారో నీకు తెలుసు, నాకు తెలుసు. స్వర్గంలో ఉన్నారు, నరకంలో ఉన్నారు అని. నాకైతే కొంచెం క్లియారిటీ ఉంది. ఎక్కడ ఉంటారంటే నరకంలోనే ఉంటారు. ఎందుకంటే ఈ భూమి మీద దిగి వచ్చినటువంటి ఆ నరకాన్ని తప్పించడానికి వచ్చినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకోలేకపోతే నరకంలోనే ఉంటారు. యేసు రక్తము ప్రతి పాపము నుండి, దుర్నీతి నుండి నిన్ను పవిత్రులుగా మారుస్తుంది. ఆ రక్తము ద్వారా నీ పాపములకు విమోచన, క్షమాపణ ఉంది. కాబట్టి నువ్వు యేసుక్రీస్తు ప్రభుని తెలుసుకోవాలి. ఇప్పుడు మా సోదరులు పత్రికలు చాలా ఇచ్చారు, అయితే దాన్ని చదవండి. నేను చెబుతున్న ఈ శబ్దయంత్రం ద్వారా మాటలు వినండి. పిల్లరా, ఈ మాటలు దొరకవు. ఉదయం లేస్తే సెల్ ఫోన్లు, టీవీలు అనేకవి చూస్తుంటాం. అవన్నీ వ్యర్థమైనటివి. అవన్నీ మనము మన హృదయానికి కొంతవరకు సంతోషం కలిగిస్తుంది. అయితే మనల్ని పరలోక రాజ్యం తీసుకుపోలేవు. ఇప్పుడు నేను చెప్పబడుతున్న మాటలు మా సోదరులు ఇచ్చిన పత్రికలే నిన్ను ఆ రాజ్యానికి తీసుకుపోగలవు, నీ పాపములకు క్షమాపణ కలిగించగలదు. ఎందుకంటే అందులో యేసుక్రీస్తు అని గొప్ప మహా మహా పరలోకం నుంచి దిగి వచ్చిన వ్యక్తి ఆయన ఈ లోకంలో ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు రక్తం ద్వారానే నీకు పరలోక రాజ్యం పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లరా, నా పాపములు క్షమించు, యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించని నీ హృదయపూర్వకంగా నీ నోటితో నువ్వు ఒప్పుకునేలా ఆ యేసుక్రీస్తు నిన్ను రక్షించి క్షమించి పరలోక రాజ్యం తీసుకుపోగలడు. ఒకవేళ నువ్వు నాకు వద్దనుకుంటావా అనుకుంటే నిత్య నరకము మన కొరకు సిద్ధపరచబడి ఉన్నది. అక్కడికి వెళ్ళామంటే మరలా మనం తిరిగి రాము, యుగ యుగములు కాలిపోవాలి. అటువంటి చోట, అటువంటి వేదనలో నువ్వు ఉండకూడదని ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తుని నీ హృదయంలో చేర్చుకొని రక్షకుని నువ్వు అంగీకరించడలా నువ్వు రక్షించబడతావు, పరలోక రాజ్యం చేరుతావని ఈ మాటలు మీకు ఉదయకాలంలో తెలియజేసి ముగించి వెళ్ళిపోతూ ఉన్నాం. మీ కొరకు చిన్న ప్రార్థన.